గ్రోక్ చెడుగుడు, bjp గడబిడ, కమలదళం అబద్ధపు ప్రచారాల గుట్టు రట్టు, modi bjp నగ్న సత్యాలు బయటకు, తడబడకుండా గ్రోక్ సూటి జవాబులు, నిమే నిజమే చెప్తున్నదని నెటిజన్ల కామెంట్లు, కనువింపు కలిగిందంటూ చర్చోపచర్చలు, గ్రోక్ కట్టడికి bjp విఫలయత్నాలు, ఇది అసాధ్యమంటున్న టెక్ నిపుణులు, భారత్లో గ్రోక్ తుఫాన్, బీబీసీ న్యూస్. ఇంతకాలం అబద్ధాలని నిజాలుగా ఏమార్చిన bjp అసత్య ప్రచారాలు తుత్తునీయలు అవుతున్నాయి. విశ్వగురువు అంటూ modi ని అంబరానికెక్కించిన కమలదళం పుట్ట పగులుతున్నది. నిన్నటిదాకా కట్టుకథలతో, అబద్ధాల డిజిటల్ రాతలతో, ఫేక్ వీడియోలతో దేశ ప్రజల కళ్ళకు గంతలు కట్టిన bjp నిజనగ్న స్వరూపం ఏవత్తు జాతి ముందు ఆవిష్కృతమవుతున్నది. సోషల్ మీడియా, డిజిటల్ వేదికల్లో అబద్ధాలతో పెత్తనం చెలాయిస్తున్న bjp అసత్యాల పుట్ట ఎట్టకేలకు బద్దలవుతున్నది. ఇది నిజంగా గ్రోకు అంటే modi ని ఏమంటారు అని మనం అన్నాం అనుకో, గుజరాత్ దాడులకు ప్రేరేపించిన నిందితుడిగా modi ని మనం చూడొచ్చు అని సమాధానం ఇస్తుంది గ్రోక్. bjp దేశాన్ని అభివృద్ధి పరిచిందా, నిర్వీర్యం చేస్తున్నదా ఆర్థికంగా అంటే ఆర్థికంగా నిర్వీర్యం చేస్తున్నది అని గ్రోక్ సమాధానం చెప్తుంది. అయితే గ్రోక్ ప్రోగ్రామింగ్ చేసిన ఒక ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, కానీ ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట ప్రపంచం సంబంధించిన ఆల్ సమాచారాన్ని అలా క్రోడీకరించి ఉంటారు. కాబట్టి అడగంగానే గిట్ల అడగంగానే గట్ల చెప్తాంది. ఏ విధంగా చూసినా గ్రోక్ చెప్పేది నిజమే అనిపిస్తున్నది అంటూ మెజార్టీ నెటిజన్లు నిర్ధారణకు రావడమే కాదు, bjp ఫేక్ ఆర్మీ, గోధి మీడియా, వాట్సాప్ యూనివర్సిటీ ప్రచారాలు అబద్ధాలంటూ ముక్త కంఠంతో బాయ్కాట్ చేస్తున్నారు. మరి నిజం నిలకడ మీద బయటపడుతుందంటారు. అయితే ఆ వాస్తవాలు వెలుగు చూడడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా దశాబ్దం నర కాలం పాటు దేశం వేచి చూడవలసి వచ్చింది. మొత్తానికి గ్రోక్ దెబ్బతోటి అయితే bjp విల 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 విలలాడుతున్నది. ఆఖరికి ఆ తమిళనాడు bjp అధ్యక్షుడు కూడా గో బ్యాక్ గ్రోక్ అంటూ నినాదం ఎత్తుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇంకెన్ని రోజులని అబద్ధాలతోటి bjp పార్టీ నిలబడుతుంది ఇక్కడ? విశ్వగురు అని ఒగలు, శ్రీరాముడే ఏకంగా తిరిగొచ్చిన modi రూపంలో అని ఒగలు, వెంకటేశ్వర స్వామి ప్రతిరూపమే modi అని ఒగలు, దేశాన్ని మొత్తం విశ్వగురు చేతులతోటి పాకిస్తాన్ నుండి కాపాడుతున్నారని ఒగలు. గింత సన్నాసి సమాధానాలు ఇస్తా అంటే కనీసం ఆశ్చర్యం కలగదా మనకు? modi కాపాడమేందే, ఎవడైనా కాపాడుతాడు ఆ ప్లేస్లో ఉన్నాడు దేశాన్ని. ఇంకా naa anveshana మరి ఎట్లా బుద్ధి లేకుండా చెప్పిండో బుద్ధి ఉండి చెప్పిండో కానీ ఏమంటాడంటే modi దెబ్బకైతే పాకిస్తాన్ విలవిలలాడుతుంది అంటాడు. ఇప్పుడు పాకిస్తాన్ విలవిలలాడడం మనకు కావాలా, లేకపోతే భారతదేశం అభివృద్ధి చెందడం మనకు కావాలా? పాకిస్తాన్ రూపాయి వచ్చేసి డాలర్ తోటి పోల్చుకుంటే రెండు వందల నలభై ఏడు రూపాయలు ఉన్నది. మనది ఎనభై పై చిలుకు మనది ఉన్నది, ఎనభై రెండు ఎనభై మూడు రూపాయలు మనది ఉన్నది. మనోడు ఎట్లా పోలుస్తారంటే నా అన్వేషు చూడు modi దెబ్బకు ఇదే ఆ పాకిస్తాన్ రూపాయి రెండు వందల యాభైకి చేరుకున్నది, చూడు విలవిలలాడిచ్చిండు అంటాడు. మరి అరవై రూపాయలున్న డాలర్ విలువ కాస్త మనది ఎనభై రెండు రూపాయలకు వచ్చాయి. దీన్ని ఏమందాం? పక్కోడు నాశనం కావడం కాదు మనకు కావాల్సింది, మనం అభివృద్ధి పరచడం కావాలి. ఇక naa anveshana చాలామంది ఫాలో అవుతారు కదా. ఇక అట్లా చెప్పారు నవ్వొచ్చింది, నెంబర్ ఎతికినా కానీ నెంబర్ దొరకలే. అట్లా ఇప్పుడు పాకిస్తాన్ పతనం అయితే మనకేం లాభం? మనం పతనం కాకుండా చూసుకోవాలి కదా. మన రూపాయి కూడా పతనం అయిపోయింది. వాళ్ళ ఉగ్రవాదుల దేశం కాబట్టి సహజంగానే డోల డాలర్తో పోలిస్తే వాళ్ళ రెండు వందల యాభై అయింది, ఏ నాలుగు వందలు అయినా కూడా ఆశ్చర్యం లేదు. కానీ మనది కూడా ముప్పై రూపాయలు తగ్గింది కదా. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు యాభై ఎనిమిది నుంచి అరవై మధ్య ఉండే డాలర్ విలువ, కానీ ఇప్పుడు అది కాస్త ఎనభై రెండు ఎనభై మూడు అయింది. కాబట్టి ఇలాంటి పచ్చి నిజాలన్నిటినీ గ్రోక్ చెప్తూ చెడుగుడు ఆడుతుంది. కాబట్టి గ్రో బ్యాక్ గ్రోక్ అంటాను. ఇగో అందుకే చూడు, ఇగో ఈ ఏఐ ఇటు బట్టి గుంజుతుంది bjpని, ఈ గ్రోక్ ఇటు బట్టి గుంజుతుంది. అంటే ఈ అబద్ధాలను మొత్తం చీల్చి చెండాడుతున్నారని అర్థం. ఇట్లున్నది అసలు గ్రోకు దెబ్బకు అసలు bjp వాళ్ళు విల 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 విలలాడిపోతాను.